రాష్ట్రంలో ఇటీవలి భారీ వర్షాల కారణంగా 9,000 కోట్లకు పైనే నష్టం వాటిల్లిందని కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. బాధితులను ఆదుకోవడానికి ఉదారంగా సాయం అందించాలని కోరింది. కేంద్ర హోంశాఖ సహాయ కార్యదర్శి కర్నల్ కేపీ సింగ్ నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం నిన్న రాష్ట్రంలో పర్యటించింది. సచివాలయంలో వరద నష్టంపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను తిలకించింది. తర్వాత సీఎస్ శాంతికుమారి వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమావేశమైంది. వారికి రాష్ట్ర విపత్తు నివారణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్తో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు నష్ట వివరాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సూర్యాపేట, నల్గొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నాగర్ కర్నూలు జిల్లాల్లో మొత్తం 8 రంగాలు తీవ్రంగా నష్టపోయినట్లు ఉన్నతాధికారులు కేంద్ర బృందానికి వివరించారు. ఖమ్మం, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, మహబూబాబాద్, మధిర పట్టణ కాలనీలు, లోతట్టు ప్రాంతాలు మునిగి ప్రజాజీవనం అస్తవ్యస్తమైనట్లు వెల్లడించారు. ప్రాథమిక నష్టాన్ని 5,438 కోట్లుగా అంచనా వేయగా వాస్తవ అంచనాలు దానికి రెట్టింపు ఉన్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు 35 మంది మృతి చెందారని, 28,869 ఇళ్లు కూలిపోయాయని, 17,916 మంది నిరాశ్రయులయ్యారని వివరించారు.